Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group two mains అయితే కంప్లీట్ అయింది. మరి ఎంత కష్టపడి చదివినప్పటికీ కూడా, ప్రిలిమినరీ పాస్ అయినా, మెయిన్స్లో కట్ ఆఫ్ సాధించినప్పటికీ కూడా ఒక చిన్న విషయం అశ్రద్ధ వహిస్తే మనకి ఉద్యోగం అనేటువంటిది రాకుండా చేసేటువంటి అంశం సిపిటి, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్. అట్లా అని ఇదేదో చాలా కష్టమైనదా, క్లిష్టమైనదా, మనం ఇంతకుముందు ఏదైతే గ్రూప్ టూకి ప్రిలిమినరీకి మెయిన్స్కి ప్రిపేర్ అయ్యామో ఆ స్థాయిలో ప్రిపేర్ అవ్వాలా అంటే అవసరం లేదు. అలాగని నెగ్లెక్ట్ చేస్తే మనకు ఇట్లా నోటి వరకు వచ్చినటువంటిది ఫుడ్ అనేటువంటిది నేలపడినట్టుగా మనం కొద్దిగా అజాగ్రత్త వహించినా, అశ్రద్ధ వహించినా ఉద్యోగం రాకుండా పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని మెయిన్స్ రాసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఎక్కువ ప్రయారిటీ అంటే ఎవరికైతే హోప్స్ ఉన్నాయో వాళ్ళు ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది ఈ సిపిటికి చాలా ముఖ్యమైనటువంటి అవసరం. ఒక అశ్రద్ధ వహిస్తే ఖచ్చితంగా మీకు రెండు వందల ప్లస్ మార్క్స్ వచ్చినా, రెండు వందల యాభై కంటే ఎక్కువ వచ్చినప్పటికీ కూడా సిబిటీలో క్వాలిఫై కాకపోతే మీకు ఉద్యోగం అనేటువంటిది రాదు. అలాగని క్వాలిఫై కావాలి అన్నప్పుడు మనకి మెయిన్స్కి ఎకానమీకి ప్రిపేర్ అయినట్టు, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రిపేర్ అయినట్టు అంత ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఈ సిబిటి అనేటువంటిది ఏ విధంగా క్వాలిఫై కావాలి, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ ఏమిటి, అదేవిధంగా ఏ విధంగా మనం క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది, ఏ కమ్యూనిటీకి ఎంత క్వాలిఫై అవ్వాలి, ఎన్ని మార్క్స్ అనేటువంటివి రావాలి అనేటువంటి అంశాలు ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు Aarush Eduzone integrated mentorship program మనం స్టార్ట్ చేసాము. రాబోయేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అంటే రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కు ఉపయోగపడే విధంగా, అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఈ మన మెంటార్షిప్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. మెటీరియల్, షెడ్యూల్, క్లాసెస్, ప్రతిరోజు టెస్టు, గైడెన్స్, ఇలా ఏ టు జెడ్ అందించేటువంటి కంటెంట్ ప్రోగ్రామ్ అనమాట ఇది. మీకు సొంతంగా ప్రిపేర్ ప్రిపరేషన్ అవసరం అంటే అవలేనటువంటి వాళ్ళకి ఒక వ్యక్తిగతంగా కస్టమైజ్డ్ షెడ్యూల్తో ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. కాబట్టి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ ఈ యొక్క సిబిటి అనేటువంటిది చూసుకున్నట్లయితే ఇక్కడ క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అండి. అంటే సిబిటీలో ఖచ్చితంగా మనం క్వాలిఫై అయితే సరిపోతుంది. క్వాలిఫై కాకపోతే ఉద్యోగం రాదు. క్వాలిఫై అయ్యి మీకు వాళ్ళు అడిగినటువంటి మార్క్స్ కంటే కూడా మీరు ఎంత ఎక్కువ మార్కులు తెచ్చుకున్నా ఆ మార్కులను కన్సిడర్ చేయరు. మార్కుల్ని ఎక్కువ మార్క్స్ వచ్చినంత మాత్రాన మీకు ఉద్యోగంలో ఉపయోగపడవు. అలాగని క్వాలిఫై కాకపోతే ఉద్యోగం రాకుండా పోతుంది. కాబట్టి qualify compulsory, minimum qualify marks తెచ్చుకోవడానికి ఈ సిబిటీలో మనం ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఇప్పుడు ఒకప్పుడు ఈ సిబిటీ కంపల్సరీ అనేటువంటిది ఉండేది కాదు. కానీ ఆధునికంగా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా మినిమం కంప్యూటర్ పరిజ్ఞానం అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఈ సిబిటీ అనేటువంటిది ఖచ్చితంగా group two, group three, group four అన్ని ఉద్యోగాలకు కూడా కంపల్సరీ చేస్తూ ఏపీపీఎస్సీ అనేటువంటిది జీవో జారీ చేయడం జరిగింది. మరి ఈ సిబిటీకి ఎంతమందిని పిలుస్తారు అనేటువంటి దాని మీద కూడా ఇంకా క్లారిటీ అనేటువంటిది లేదు. వన్ is to two కానీ లేదా వన్ is to three కానీ మెయిన్స్ వచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని మనకి పిలిచేటువంటి అవకాశం ఉంది. మరి ఎన్ని మా క్వాలిఫై మార్క్స్ రావాలి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి చూసే ముందు Aarush Eduzone యాప్లో ఈ కంప్లీట్ సిపిటి కోర్స్ కోసం మనం ఒక కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ కోర్స్ ఉంటుంది. కంప్లీట్గా యాజ్ పర్ ఏపీపీఎస్సీ సిలబస్ను అనుసరించి కంప్లీట్ కోర్స్ క్లాసెస్, అదేవిధంగా మెటీరియల్, దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ కూడా మూడు ఇంక్లూడ్ చేసి కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone అయితే అందిస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు ఈ సిబిటి కోర్స్ తీసుకొని మీరు ఇంటి దగ్గర ఉండే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ చూసినట్లయితే అసలు సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అదే అదే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటి చూసినట్లయితే మనకి అసలు క్వాలిఫై మార్క్స్ అనేటువంటివి ఎంత రావాలి, అదేవిధంగా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఇక్కడ proficiency in office automation and computers and associated software co test అని ఈ టెస్ట్ను పిలవడం జరుగుతుంది. డ్యూరేషన్ వచ్చి మనకి అరవై నిమిషాలు, అంటే గంట సమయం అనేటువంటిది ఉంటుంది. మార్కులు చూసుకుంటే వంద మార్కులకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. వంద మార్కులకి ఎగ్జాము అరవై నిమిషాల సమయం అనేటువంటిది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ ఛాలెంజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వంద మార్కులకి ముప్పై ఐదు ముప్పై మార్కులు తెచ్చుకుంటే మీరు క్వాలిఫై అయినట్టే. అదేవిధంగా బీసీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వంద మార్కులకి ముప్పై ఐదు మార్కులు మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, జనరల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు నలభై మార్కులు తెచ్చుకోవాలి. ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఈజీ, కానీ ఫోకస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక అభ్యర్థి, మన స్టూడెంట్ ఒక అభ్యర్థి ఈ సిపిటి వరకు వెళ్ళి వాళ్ళు ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి ఇస్తారు మనకి. ఆ ఫోల్డర్లో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. కంప్యూటర్గా కంప్యూటర్ మీద ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ వ్యక్తి మనకి ఒక స్టూడెంట్ ఏం చేశారంటే కంగారులో ఈ డేటా షీట్స్ అదేవిధంగా ఎక్సెల్ షీట్స్ ఇవన్నీ తయారు చేసిన తర్వాత మనకు నిర్దేశించిన ఫోల్డర్లో మనం సేవ్ చేయాలి. కానీ ఆ సమయం అయిపోయే వరకు ఆ వర్క్ అంతా చేసి సేవ్ చేయకుండా డైరెక్ట్గా మనకి క్లోజ్ ట్యాబ్స్ అని క్లోజ్ చేయడం జరిగిందనమాట. సో అతనికి జీరో మార్కులు అనేవి రావడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఈజీ అనుకుని నెగ్లెక్ట్ చేస్తే లాస్ అయిపోతాం. సో మరి ఇక్కడ ఇక్కడ మనకి వంద మార్కులు ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ వంద మార్కుల్లో మనకి చూసుకున్నట్లయితే అసలు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది, సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకుంటే ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే పార్ట్ ఏ అనేటువంటి ఫామ్ నుంచి మనకి ఎంసీక్యూస్ వస్తాయండి. పార్ట్ ఏ నుంచి ఈ పార్ట్ ఏ నుంచి వచ్చినటువంటి ఎంసీక్యూస్ మనకి వంద మార్కులకి కనుక అను ట్వంటీ పర్సెంట్ ఆఫ్ మార్కులు మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ నుంచి వస్తాయి. తర్వాత పార్ట్ బి కనుక చూసుకుంటే పార్ట్ బిలో మనకి వేరే అంశాల నుంచి మనకి క్వశ్చన్ మార్క్స్ అనేటువంటివి ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే టైప్ మీకు వచ్చేటువంటి టైప్ టెస్ట్ని బేస్ చేసుకొని, టైపింగ్ని బేస్ చేసుకొని, అదేవిధంగా అంటే ఇది ప్రాక్టికల్ అనమాట. ఒక ట్వంటీ పర్సెంట్ మార్కులేమో మీకు నాలెడ్జ్ని బేస్ చేసుకుని ఎంసీక్యూస్ని బేస్ చేసుకుని ఉంటే, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ మీకు ఏ విధంగా ఉంటాయంటే ప్రాక్టికల్గా ఉంటాయి. కంప్యూటర్ బేస్డ్ అసెస్మెంట్ టెస్ట్ అండి ఇది పార్ట్ బి అనేది. ఇక్కడ మోడల్ డాక్యుమెంట్ సే, అదేవిధంగా document creation, inserting tables, inserting images, word art, వీటన్నిటి మీద కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే టైప్ స్పీడ్ ఈ మొత్తం కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక వర్డ్లో ఇమేజ్ ఇన్సర్ట్ చేయడం, వర్డ్లో టేబుల్ ఇన్సర్ట్ చేయడం, అదేవిధంగా మనకి టైప్ టెస్ట్ ఇవన్నిటిని బేస్ చేసుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉంటాయి. దాని తర్వాత organization and inserting different obje objectives, ఒక డాక్యుమెంట్ని ఆర్గనైజ్ చేయడము, ఇన్సర్ట్ చేయడము, వేరియస్ టేబుల్స్ కానీ పిక్చర్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇన్సర్ట్ చేయడము, దీని మీద మనకి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటి ఉంటాయి. అదేవిధంగా Excel paper, Excel sheet, word merging, spell splitting cells, ఇలా ఎక్సెల్ మీద మీకు ఇరవై శాతం మార్కులు ఉంటాయి. ఈ సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగానే మన కోర్స్ అయితే ఉందని మీరు చెక్ చేయండి. అదేవిధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద ఇరవై పర్సెంట్ మార్కులు ఉంటాయి. అంటే ఎనభై శాతం మార్కులు వచ్చి మీకు Excel, power point, Word, type speed వీటి మీద ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుంది. ఇరవై శాతం ఈ అంశాల మీద మీకు ఎంసీక్యూస్ అయితే ఉంటాయన్నమాట. సో మరి ఇరవై శాతం ఎనభై శాతం మార్కులు ప్రాక్టికల్, మరి ఇరవై శాతం సిలబస్ ఏంటి అని చూసుకుంటే మనకి ఇక్కడ ఇంట్రడక్షన్ ఆఫ్ కంప్యూటర్స్, కంప్యూటర్స్ యొక్క ఇంట్రడక్షన్ అనేటువంటిది బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్, అదేవిధంగా కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ అనేటువంటి ఉంటాయని మనకి ఆ సాఫ్ట్వేర్ టైప్స్ మీద operating systems, Windows, Macs, O S, internet concepts అనేటువంటి అంశాల మీద మీకు పార్ట్ ఏ ఉంటుంది, ఆ సిలబస్ అనేటువంటి ఉంటుంది. దీంతో పాటుగా మనకి ఎంఎస్ వర్డ్, అదేవిధంగా office suite, file operations, tools, word processing ఇవన్నీ అంశాల మీద మీకు ఈ సిలబస్ అనేటువంటిది ఉండి ఇరవై ప్లస్ ఇరవై శాతం మార్కులు అనేటువంటి వస్తాయి. అంటే ఇరవై శాతం మార్కులు అనేటువంటిది కంప్యూటర్ నాలెడ్జ్ మీద ఎంసీక్యూస్ ఇచ్చి మీరు టెస్ట్ అనేటువంటిది రాయాల్సి ఉంటుంది. ఎనభై శాతం మార్కులు అనేటువంటివి టైప్ టెస్ట్ మీద, వర్డ్ మీద, ఎక్సెల్ మీద, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద మార్క్స్ అనేటువంటి కేటాయించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కష్టం కాదు, అలాగని నెగ్లెక్ట్ చేస్తే ఉద్యోగం రాకుండా పోతుంది. కాబట్టి ఎవరికైతే హోప్స్ ఉన్నాయో వాళ్ళు డైలీ మన కోర్స్ తీసుకుని రోజుకు ఒక వన్ అవర్ ప్రాక్టీస్ చేయండి. చాలా ఈజీగా మీరు ఈ ఏదైతే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది ఈజీగా క్వాలిఫై అవుతారు. Thank you.